మీరెప్పుడైనా బెండకాయ పులుసు తిన్నారా? తెలంగాణలో చేపల పులుసు ఎంత ఫేమసో బెండకాయ పులుసు కూడా అంతే ఫేమస్, అంత బాగుంటుంది. మరి ఎలా చేసేద్దామో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు, కొద్దిగా జీలకర్ర, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కాస్త గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon ginger garlic paste, బెండకాయ ముక్కల్ని యాడ్ చేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడిని యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, చింతపండు రసం, గ్రేవీకి సరిపడిన నీళ్ళను యాడ్ చేసి కాస్త మరగనివ్వాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకొని అందులో సరిపడిన వాటర్ని యాడ్ చేసి చూపిస్తున్న విధంగా లమ్స్ లేకుండా కలిపేసుకోవాలి. దీన్ని ఇప్పుడు సరసరా మరుగుతూ ఉన్న బెండకాయ పులుసులోకి కలిపేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఇలా చిక్కబడిపోతుంది. దీన్ని కాస్త మరిగించేసి ఇందులో కొత్తిమీర చల్లుకొని వేడివేడిగా అన్నంలోకి కానీ చపాతీతో తింటే సూపర్ అనాల్సిందే. ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.